దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. చాలు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రియులారా, చాలా విషయాలు ఉదయకాలం ప్రార్థించడం దేవుని సేవకులు ప్రేరేపించబడి మరి రేపు జరుగుతున్న ఆదివారపు ఆరాధనలో దేవుని ప్రత్యక్షతలు, దేవుని మహిమను చూడాలి. అనేక వేలాది ఆత్మలను మనం చూడాలి. దేవుని సేవకులు అభిషేకించబడి ఆ మరి బలముగా వాడబడినట్లుగా ఎన్నో విషయాలు మనం ప్రార్థన చేశాం. దేవుడు ఆ రీతిగా సంఘాలలో జరిగించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరి లైవ్ లో వీక్షిస్తూ ఉన్న దేవుని దాసులకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు. చక్కగా మీరందరూ ప్రార్థన చేశారు. ఎంతో భారమైన హృదయంతో మరి రేపు ఆదివారం ఆరాధనల కొరకై, సేవకుల కొరకై, సేవకుల క్షేమం కొరకై ప్రార్థించారు. అందుని బట్టి దేవునికి మహిమ. మరి మన ఇండియా దేశంలో అనేక స్థలాల్లో మరి అనేక మంది అనేక రీతులుగా ప్రార్థన ఉజ్జీవ జ్వాల స్టార్ట్ అయింది. అవి చిన్న సంఘాల, పెద్ద సంఘాల, అవి మరి ఏ సంఘాలు అనేది మరి సంఘ భేదాలు లేకుండా అనేక మంది పొద్దున్నే లేచి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభు మన ఆంధ్ర రాష్ట్రంలో, మన ఇండియా దేశంలో ఉదయకాల ప్రార్థన రేపుతూ ఉన్నాడు. ఉదయకాల ప్రార్థన నేర్పుతున్నాడు, రేపుతున్నాడు. మరి ఎంతో మంది ప్రార్థన చేస్తున్నారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అందుకే మన ఇండియా దేశం ఇంకా క్షేమంగా ఉంది. మన ఆంధ్ర రాష్ట్రం ఈరోజు నెమ్మదిగా ఉంది అంటే ఇది దేవుడు చేసిన కార్యం, భక్తులు చేసే ప్రార్థనే. కనుక మనం ఈ ఉదయకాల ప్రార్థన ఎందుకు చేయాలి? ఉదయకాల ప్రార్థన చేయడం వల్ల మనకేంటి ఆశీర్వాదం అంటే పిల్లరా, అద్భుతమైన మాట చదువుతున్నాం చూడండి. నలభై ఆరో కీర్తన ఐదో వచనంలో దేవుడు ఆ పట్టణములోనికి వచ్చేసాడట. దేవుడు ఒక పట్టణంలో ఉన్నప్పుడు ఆ పట్టణానికి జరిగిన కార్యం ఏమిటంటే ఆ పట్టణానికి చలనం లేదు అని రాయబడింది. చలనం అంటే కదలడం. ఓ నిజంగా చలనం లేదు. ఆ పట్టణం చుట్టూ శత్రువులు ముట్టినా, ఆ పట్టణాన్ని శత్రువులు ఆక్రమించుకోవాలనుకున్నా, ఆ పట్టణం మీద శత్రువు దాడి చేసినప్పటికీ, ఆ పట్టణాన్ని ఏదో శత్రువా ఏదో చేయాలనుకున్నా ఆ పట్టణములో దేవుడున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు దిగొచ్చాడు ఆ పట్టణంలోనికి. పిల్లరా, పట్టణంలోనికి దేవుడు దిగొచ్చాడు కనుక అది కదల్చబడదు. ఏ వ్యక్తి అయినా అంతే, వ్యక్తి దగ్గరకు లేకపోతే ఒక కుటుంబంలోనికి దేవుడిస్తే, ఒక వ్యక్తితో దేవుడిస్తే పిల్లరా ఎవరు ఏమీ చేయలేరు. అదే కదా దావీదు భక్తుడు అంటున్నాడు. దావీదు గొలియాతు మీదకి వెళ్ళేటప్పుడు పిల్లరా చిన్న ప్రార్థన చేస్తా ఉన్నాడు, దేవునికి అప్పగించుకుంటూ ఉన్నాడు. ఓ దేవునికి అప్పగించుకుంటూ ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈ యుద్ధం నేను కాదు నాయనా, నువ్వే జరిగించు. వారితో చెప్తున్నాడు, నేను కాదు పోట్లాడేది, నేను కాదు మీతో యుద్ధం చేసేది, నా పక్షమున నా దేవుడు మీతో యుద్ధం చేస్తాడు అంటున్నాడు. జయము దేవునికే. కాబట్టి పిల్లరా, దేవుడు ఎవరితోనైతే ఉంటాడో వారి పట్ల దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అయితే దేవుడు పట్టణంలో ఉండాలన్నా, వ్యక్తితో ఉండాలన్నా ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఉదయకాల ప్రార్థన ద్వారా దేవుని సన్నిధిని మనం అనుభవిస్తాం. ఉదయకాల ప్రార్థన ద్వారా దేవుని శక్తిని మనం అనుభవిస్తాం. ఐదవ కీర్తన ఐదవ కీర్తన రెండవ వచనంలో ఎంత అద్భుతమైన మాట. ఆ నా రాజా, నా దేవా, నా ఆత్మ ధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. ఆ యెహోవా, నా ఉదయమున నా కంఠస్వరము నీకు, అది ఉదయ కంఠస్వరము నీకు వినబడునుగా. నా దేవా సహాయం చెయ్యి. పిల్లరా, ఉదయకాల ప్రార్థన చేయడం ద్వారా దావీదుకు సహాయం దొరుకుతా ఉంది. అందుకనే ఒక భక్తుడు అంటాడు కదా, ఒక తల్లి పిల్లల కొరకు టిఫిన్ రెడీ చేసి టేబుల్ మీద పెట్టి, మరి భోజనాలు తయారు చేసి మంచి కూరలు తయారు చేసి టేబుల్ మీద, భోజనం టేబుల్ మీద పెట్టిందట. ఆ రోజుకి ఆ పిల్లలకు ఏం కావాలో, ఏ భోజనం కావాలో, ఏం కూరలు కావాలో అవన్నీ కూడా రెడీ చేసి సిద్ధపరిచి టేబుల్ మీద పెట్టినట్లుగా పిల్లల దేవుడు ఈ రోజుకి, ఈ దినానికి, ఈ రోజుకి మనకి ఏది కావాలో అవన్నీ రెడీ చేసి ఆ పెడతాడట. వాటిని ఉదయకాల ప్రార్థన ద్వారా పొందాలట మనం. స్తోత్రం కలుగును గాక. ఓ నీకేం కావాలో రెడీ అయిపోయినాయి. నీ అవసరతలు ఏమిటో దేవుడు రెడీ చేసినాడు. నీకెంత కావాలో, ఏం కావాలో పిల్లరా, నీ వేదన ఏమిటో, నీ బాధ ఏమిటో, నీ దిగులేంటో, నీ చింత ఏమిటో, నీ అనారోగ్యం ఏమిటో, వాటన్నిటిలో నుండి దేవుడు విడిపించడానికి, ఆ విడుదల కలగడానికి అన్నిటిని రెడీ చేసి పెట్టాడు. ఇక నువ్వు పొందడమే, వాటిని తీసుకోవడమే. అందుకనే ప్రార్థన తాళపు చెవి అని ఒక భక్తుడు పుస్తకం రాసినాడు.
ప్రార్థనే అన్నిటికీ తాళపు చెవని చక్కటి మరి బుక్ రాసినాడు. నిజమే పిల్లరా, ఉదయకాల ప్రార్థన ద్వారా డోర్ ఓపెన్ అవుతాయి, డోర్స్ అన్ని ఓపెన్ అయిపోతాయి. సాతానుడు వాటిని మూసేస్తాడు, సాతానుడు అడ్డు పెడతా ఉంటాడు, సాతానుడు అన్నిటిలో పడగొడతాడు. అయితే వాటన్నిటి మీద జయం పొందాలంటే ఉదయకాల ప్రార్థనే. దేవుని స్తోత్రం కలుగును గాక. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం, నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం రెండో వచనాన్ని చదువుదాం చూడండి. ఎంత అద్భుతమైన మాట. అమ్మా అమ్మా ఆ చదువు. ఉదయమునకు నీవు సిద్ధపడి ఆ సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధి ఆ నిలిచి ఉండవలెను. చూడండి, సీనాయి కొండ మీద నువ్వు సిద్ధపడి, ఎప్పుడు సిద్ధపడి? ఉదయాన్నే, ఉదయాన్నే, ఉదయకాలమే నువ్వు ఉదయాన్నే సిద్ధపడి సీనాయి పర్వతం ఎక్కు, అక్కడ నా సన్నిధి నీతో ఉంటది అంటున్నాడు. మోషే రెండు సార్లు సీనాయి కొండ ఎక్కినాడు పిల్లరా. మొదట దేవుడే శిక్షను అంగీకరించి ఆయన చేతి రాతతో ఆజ్ఞలను ఇచ్చినాడు, ఆయనే పలకలను సిద్ధపరిచినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓ ప్రజలు కొండ కింద పండగ చేస్తున్నారు. ఆ పండగ పేరేమో యెహోవాకు పండగ. ఎవరు పండగ? పండగ ఏమో యెహోవాకు పండగ అంటున్నారు, వాళ్ళు చేసేదేమో హేయక్రియలు చేస్తున్నారు, ఎగురుతున్నారు, గంతులేస్తున్నారు. ఓ ఇదే నడిపించిందని ఆ విగ్రహం ముందు ఎగురుతా ఉన్నారు, ఎగురుతా ఉన్నారు. చూసావా, పండగ పేరేమో యెహోవాకి పండగ అంటున్నారు, త్రాగుతున్నారు, తింటున్నారు, ఎగురుతున్నారు. ప్రియులారా, మోషే కోపం భరించలేకపోయినాడు. చాలా వేదనేసింది, చాలా బాధేసింది. ఏంటి ఆ బాధ పిల్లరా? ఆత్మీయుడు గనుక, ప్రార్థనాపరుడు గనుక, శరీర సంబంధమైన ఏవి కూడా సహించలేని వాడు. సహించలేకపోయినాడు. ఆ రెండు పలకలు వాటి మీద ఇసిరి, వాళ్ళ మీద ఇసిరేస్తే ఎంతో మంది చచ్చిపోయినారు. ఆ విగ్రహం కాలిపోయింది పిల్లరా. మళ్ళా రెండోసారి తనే పలకలు పట్టుకొని కొండ మీదకి వెళ్ళి ప్రభుత్వం దగ్గర ఎదురు చూస్తా ఉన్నాడు, ప్రభువా నీవు సహాయం చేయి. మళ్ళా దేవుడు తన చేతి రాతతో తన వేలుతో రాసి మోషేకి ఆజ్ఞలు ఇస్తా ఉన్నాడు. ఉదయం సిద్ధపడు, దేవుని వాక్యం కొరకు సిద్ధపడు, ఉదయాన్నే దేవుని ప్రసన్నత కొరకు సిద్ధపడు, ఉదయకాలం దేవుని ప్రభావం కొరకు సిద్ధపడు, ఉదయకాలం దేవుని వాక్యం కొరకు సిద్ధపడు, ఉదయకాలం దేవుని యొక్క శక్తి కొరకు సిద్ధపడాలి. ఉదయాన్నే నువ్వు సిద్ధపడాలి.
పిల్లరా, ఉదయకాలం పడకల మీద నుంచి లేచిన వెంటనే, మరి నిజంగా లేచిన వెంటనే అట్లాగా ఎవరు వెళ్ళరు కదా బయటికి, సిద్ధపడతారు, ఫ్రెష్ అవుతారు, ముఖం కడుక్కుంటారు, సిద్ధపడతారు. డ్యూటీలకి వెళ్ళే వాళ్ళైతే వాళ్ళ డ్యూటీ డ్రెస్సులు, పిల్లలైతే స్కూల్ డ్రెస్సులు. పిల్లరా, ఒకవేళ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళే వాళ్ళు ఉదయాన్నే చీకటి వెళ్ళే వాళ్ళైతే ఎన్నో బట్టలు బ్యాగ్లో పెట్టుకొని ఆ వాళ్ళే వ్యక్తిగతంగా సిద్ధపడి వెళ్తా ఉంటారు. శరీరానికి చాలా సిద్ధపాటు. మరి ఆత్మ సంగతి ఏమిటి? ఆత్మలో ఎప్పుడు సిద్ధపడుతున్నావు? ఆత్మ బలం ఎప్పుడు పొందాలి నువ్వు? ఆత్మీయంగా అంతరంగంలో ఎప్పుడు శక్తి పొందుతావు? పిల్లరా, బైబిల్ గ్రంథం చెప్తుంది, ఉదయాన్నే లేచి దావీదు భక్తుడు దేవుని సన్నిధికి వెళ్ళి, దేవా నీ ప్రభావమును నేను చూడాలనుకుంటున్నానయ్యా. ఉదయాన్నే దేవుని శక్తిని అనుభవిస్తా ఉన్నాడు. ఈరోజు మనకు దేవుని శక్తి ఎంతైనా అవసరం ప్రియులారా. ఓ బలంగా వాడబడ్డానికి దేవుని శక్తి అవసరం. ఆ దేవుని సన్నిధిలో దాగి ఉండడానికి దేవుని శక్తి అవసరం. దేవుని చేతుల్లో బలమైన వస్తువుగా, బలమైన పాత్రలుగా వాడబడాలంటే మనకు సిద్ధపాటు అవసరం, ప్రార్థన అవసరం. అది కూడా ఉదయకాలమున. స్తోత్రం కలుగును గాక. ఉదయాన్నే అవసరం, ఉదయకాల ప్రార్థన అవసరం. అందుకని అరుణోదయమున దానికి నేనేం చేస్తున్నాను? సహాయము చేయుచున్నాను. అరుణో పొందవలసిన ఆశీర్వాదాలన్నీ ఉదయకాల ప్రార్థనలోనే పొందాల. ఆమేన్. అందుకే కదా భక్తులు ఎంతో మంది ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎక్కువ జామున లేచి, ఓ మూడు గంటలకే లేచి, దేవుని బిడ్డలారా, మూడు గంటలకే లేచి, నాలుగు గంటలకే లేచి, ఆరు గంటలకే లేచి, సూర్యుని ఉదయించక మునిపే చీకటిగా ఉండగానే ఓ విధంగా దేవుని దగ్గర మొరపెట్టడం, ప్రార్థన చేసుకోవడం, దేవుని శక్తిని పొందడం, దేవుని ఆత్మను నిరీక్షణ పొందడం, విశ్వాసాన్ని పొందడం, పరిశుద్ధతను పొందడం, ఆ దినానికి కావలసిన అన్నిటిని పొంది అప్పుడు బయటకు వస్తున్నారు. స్తోత్రం కలుగును గాక. యేసయ్య మనకు మాదిరి. యేసు ప్రభువే ఉదయకాల ప్రార్థనకు మాదిరి. ఎవరు చెప్పండి? యేసు ప్రభువే. రోమాపత్రిక మొదటి మరి మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఆయన పెందల కడే లేచి, బా ఎంత అద్భుతమైన మాట. ఆ పెందల కడే లేచి, చూసారా ఎంత చక్కటి మాట పిల్లరా, ఎంత చక్కటి మాట. ఆయన దేవుడయ్యుండి, సర్వాధికారి అయ్యుండి, శక్తి కలిగిన వాడయ్యుండి ఉదయం లేచి ఏం చేస్తా ఉన్నాడట? ఆయన ప్రార్థన చేయుచు ఉండెను.
ఏమండి, ఎంత చక్కటి మాట. మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఎంత అద్భుతమైన మాట చెప్పండి. ఉదయం లేచే అలవాటు ఏ దేవుని సేవకుడికి ఉంటుందో, ఏ విశ్వాసులకు ఉంటుందో, ఏ వ్యక్తికి ఉంటుందో వారు దీవించబడతారు, వారు ఆశీర్వదించబడతారు, వారి మీద దేవుని ప్రత్యక్షతలు ఉంటాయి. ఒక్క మాట చెప్పి ముగిస్తాను పిల్లరా. ఉదయకాల ప్రార్థన దేవుని శక్తిని పొందుతాం, దేవుని మహిమను పొందుతాం, దేవుని ప్రభావాన్ని పొందుతాం, దేవుని అధికారాన్ని తీసుకుంటాం. దేవుని యొక్క అధికారం మన మీద ఉండాలి అంటే ఉదయకాల ప్రార్థన మనకు ఉండాలి. స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రార్థన చేద్దాం. శరీర సంబంధమైన ప్రతి విరోధమైన ఆత్మలను జయించాలి అంటే ఉదయకాల ప్రార్థన మనకే అవసరం. అందుకనే బోర్డర్లో ఉండే సైనికుడు అంట ఉదయకాలాన్ని లేచి ఆ మంచి సైనిక డ్రెస్ వేసుకొని ఆ బోర్డర్లో ఉండే సైనికులు వాళ్ళ తుపాకీలు శుభ్రంగా తుడుచుకొని శుభ్రం చేసుకుని ఆ తుపాకీలో మరి బాంబులన్నిటిని లోడ్ చేసుకుని రెడీలో ఉంటాడట. ఉదయాన్నే, మధ్యలో కాదు, శత్రువు మీద పడేటప్పుడు అరే అని బాంబులు తీసి ఆ మరి దాంట్లో పెట్టుకుంటా ఉంటే వాడు కాల్చేస్తాడు. ముందే ఉదయకాలమే, ఉదయం డ్యూటీకి రాగానే పిల్లరా ఆ మరి అన్నిటిని సిద్ధపరచుకొని బోర్డర్ మీద అలాగూ నిల్చొని ఉంటాడట శత్రువుని జయించడానికి. మనం కూడా అంతే. అందుకనే పౌలు అంటాడు, మనం పోరాడునది శరీరులతో కాదు గాని ఓ అంధకార ఆ దురాత్మ శక్తులు, ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ శక్తులు, ఎంత సాతానుడు అపవాదితో పోరాడుతున్నాం. ఏమండి, మనం వాటిని జయించాలంటే, వాటి మీద మనకు జయం కలగాలంటే ఉదయకాలం దేవుని శక్తితో మనం నింపబడాలి. ఈ ఉదయకాలం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవా, నీ శక్తితో నన్ను నింపునాయనా, ఉదయకాలం నీ ప్రభావంతో నన్ను నింపునాయనా. ఆ పట్టణంలో మీరున్నారు గనుక ఆ పట్టణానికి చలనం లేదంట నాయనా. అయ్యా, అరుణోదయమున నువ్వు నాకు సహాయం చేయి నాయనా, ఉదయకాలమే నాకు సహాయం చేయి ప్రభా అని ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ వందనాలు, స్తోత్రములు నాయనా. ఉదయకాలమే అనేక సంఘాలు మేల్కొని ప్రార్థన చేస్తున్నారయ్యా. లైవ్ లో కొందరు వీక్షిస్తా ఉన్నారు, ఏకీభవిస్తూ ఉన్నారు. అందును బట్టి స్తోత్రములు నాయనా. వారికి ఉన్న ప్రతి వ్యతిరేకమైన విరోధమైన శక్తులు లయపరచు నాయనా. దేవా, మీరు బలపరచండి. ఉదయకాలమే మీ ప్రభావంతో నింపండి, ఉదయకాలమే నీ శక్తితో నింపండి. ఉదయాన్నే నీ ప్రభావం మేము అనుభవించాలి తండ్రి. నీ కొందనాలు, స్తోత్రం నాయనా. నిరీక్షణతో నింపండి నాయనా. ఉదయకాలమే విశ్వాసంతో నింపండి. ఉదయకాలమే ప్రభు నీ వాక్యంతో నింపు నాయనా. ఉదయకాలం నీ ప్రభావంతో నింపు నాయనా. విరోధి అయిన సాతానుడు, అపవాది, వాడి తంత్రాలు ఏ మీరు ఉండండి, సహాయం చేయండి ప్రభువా. నీకు వందనాలు. సంఘాల మీద నీ కృపించండి, సేవకుల మీద మీ దయించండి అయ్యా. ఇలా లైలా ప్రార్థన చేస్తున్నాం అయ్యా, నైనా దయ చూపించయ్యా, సేవకులను భద్రపరచయ్యా, విశ్వాస సంఘాలను మీరు భద్రపరచండి నాయన, క్రైస్తవ లోకాన్ని మీరు భద్రపరచండి. అనేక పడాలి అనేక ఈ కరోనా వైరస్ ను ఏ నామములో లైఫ్ నాయన నాయనా మీరు సహాయం చేయ ప్రభా, ప్రభా బలపరచు నాయన. అయ్యా మీరు బలంగా వాడుకోండి నాయన. నీకు వందనాలు, స్తోత్రం నాయన. అధికారంతో నింపండి, శక్తితో నింపండి అయ్యా. ఎవరి హృదయం ఏ పరిస్థితిలో ఉందో మాకు తెలియదు కానీ నీకు తెలుసు అయ్యా. వారి హృదయానికి కావలసిన ప్రతిదీ కూడా ఈ ఉదయకాల ప్రార్థన ద్వారా మీరు సహాయం చేయండి, మీ ఆత్మతో నింపండి. ఆదివారం ఆరాధనలో ప్రతి సేవకుని నీ ఆత్మతో నింపి బలముగా పరచండి, మాతో మీరుండి బలపరచు నాయన. అయ్యా నీ వందనాలు, స్తోత్రం. స్టూడెంట్స్ అందరినీ కూడా దీవించండి, లైవ్ లో వీక్షిస్తున్న వారిని ఆశీర్వదించండి అయ్యా. ఆనందరావు గారిని, సంఘాన్ని, బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. జయశ్రీ గారిని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అందరినీ కూడా మీ చేతికి అప్పగిస్తున్నాం, సహాయం చేయమని, యెరూషలేము క్షేమ యూదులకు రక్షణ అనుగ్రహించి మా దేశ సరిహద్దులో నెమ్మది దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.